అందరికీ నమస్తే, welcome back to Delight Kitchen. ఈరోజు మనం ఆలుగడ్డ శనగపప్పు కాంబినేషన్లో కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాము. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ హాఫ్ కప్పు శనగపప్పును తీసుకుంటున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని కొద్దిగా వాటర్ పోసుకొని అర్ధగంట సేపు నానపెట్టుకోవాలి. కొద్దిగా చింతపండును కూడా తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 4 టీ స్పూన్ల ధనియాలు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని 2 నిమిషాలు చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టీ స్పూన్ పోపు గింజలను ఒక 2-3 ఇలా తుంచి వేసుకొని ఎండుమిర్చిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఆనియన్స్ అన్నీ చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు 3 మీడియం సైజు టమోటా ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు టమోటాలను మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న ధనియాలను కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి ముక్కల్ని ఒక 7-8 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ టమోటా మొత్తం చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా వేయించుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులో వేసుకొని 2-3 నిమిషాలు అలా వేయించుకోవాలి. ఈ మసాలాలన్నీ చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును 3 మీడియం సైజు ఆలుగడ్డ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలండి.
కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ తక్కువైతే సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు సాల్ట్ తక్కువైంది, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు ఉడికించుకోవాలి కర్రీని. ఇప్పుడు మూత తీసేసుకొని ఆలు ముక్కలు శనగపప్పు ఇక్కడ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదైనా ఒక బౌల్లోకి ఈ కర్రీని మొత్తాన్ని తీసుకోవాలి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్ కదా. ఆలు శనగపప్పు కాంబినేషన్లో కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా, రైస్లోకైనా, రాగి సంగటిలోకైనా, పరోటాలోకైనా, ఎందులోకైనా కానీ ఈ కర్రీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుంది.
మరిన్ని రుచుల కోసం please subscribe to our channel.